Hi friends, welcome to Hema's world. ఇవాళ వీడియోలో వచ్చేసి మేము రాఖీ పౌర్ణమి రోజు పిల్లలు ఎలా రాఖీ కట్టించుకున్నారనేది అండ్ పూజ తర్వాత మనం కలశం ఎలా కదపాలి అనేది, అందులో ఉపయోగించిన పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్పాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మనం పూజ ఎంత బాగా చేసుకున్నా తర్వాత మనం కలశం కదిపిన తర్వాత వాటి ఫలితాలు మనం అవన్నీ కూడా మనం ఇంట్లో స్టోర్ చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇల్లు వదిలి వెళ్ళదు, ఇలాగే ఇంట్లోనే ఉంటుంది. మనం కలశం కదిపిన తర్వాత కూడా ఇవన్నీ మీరు కూడా పాటిస్తారని అనుకుంటున్నాను.
येते काय तू काढ.
వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ తర్వాత ఫస్ట్ నేను కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను అమ్మవారికి. మనం ఫస్ట్ అమ్మవారికి మళ్ళీ పసుపు కుంకుమ సమర్పించుకుని ఫ్రెష్గా పూలు పెట్టుకుని అమ్మవారికి దీపం పెట్టుకుని అగరబత్తీలు పెట్టుకోవాలి. మన శక్తి కొలది ఏదైనా నైవేద్యం కూడా చేసి పెట్టచ్చు. నాకు నైవేద్యం ఏమీ చేయడానికి కుదరలేదు, అందుకని పండ్లు ఫ్రెష్వి ఉన్నవి పెట్టేశాను. ఇలా అగరబత్తులు అంటించేసి కొత్త దీ కొత్త వత్తులు వేసి కొంచెం ఆయిల్ వేసి దీపారాధన చేసేసుకున్నాను. వీడియో అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ కామెంట్స్ వల్లనే నాకు ఎనర్జీ వస్తుంది, ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇలా అమ్మవారికి కొత్తగా మళ్ళీ పండ్లు పెట్టుకున్నాను నైవేద్యంగా. నేను పూజను వచ్చేసి రెండు రోజులు పెట్టానండి. పౌర్ణమి రోజు సాటర్డే పౌర్ణమి ఉండింది కాబట్టి పౌర్ణమి రోజు కూడా పెట్టి పూజ చేసుకున్నాము అమ్మవారికి. సండే రోజు కదిపాను ఇది పూజ. ఇలా అమ్మవారికి కొబ్బరికాయ కూడా కొట్టేసి మనం ఏమైనా పూజల్లో ఏదైనా లోపం జరిగి ఉంటే అమ్మవారు అంతా నువ్వే అమ్మ అనుకొని పూ మనసారా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఏదైనా తప్పు జరిగినా ఏదైనా మాకు తెలియకుండా ఏమైనా చేసుంటే క్షమించు తల్లి అని మొక్కుకున్నాను. ఇలా మంగళహారతి కూడా ఇచ్చాను. అంటే రెండు ఒత్తులు మాత్రమే పెట్టి మంగళహారతి ఇచ్చాను.
మంగళహారతి తర్వాత అన్ని నైవేద్యాలు, ధూపదీపాలు అన్నీ అమ్మవారికి సమర్పించినట్టు చూపించి నమస్కారం చేసుకున్నాను. ఇంకా సంకల్పం కూడా చెప్పుకున్నాను. మనసులో మనం ఏవైనా కోరిక ఉంటే ఇప్పుడే చెప్పుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ అమ్మవారిని కదిపేస్తాం కాబట్టి మన మనసులో ఉన్న ఏ కోరికనైనా అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా మొక్కుకొని అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలి. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు కలశం ఎలా కదిపారు, ఎలా కదుపుతారు అనేది కూడా నాకు వీడియో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అమ్మవారికి కుడి వైపున, మన కుడి వైపున కాదు, అమ్మవారి కుడి వైపున మూడు సార్లు పూజ జరిపితే ఇంకా మనం అమ్మవారిని అక్కడి నుంచి జరిపేసినట్టు. ఇంకా విగ్రహాలను కూడా అలాగే జరిపాను. వినాయకుడిని మాత్రం పైకి మూడు సార్లు లేపి అలా యథాస్థానంలో కూర్చోపెట్టేశాను. ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా తీసేశాను. ఇది వడి బియ్యము చీర. ఇది మంచి రోజు ఏదైనా రోజు చూసి చీరను కట్టుకుంటాను అమ్మవారిది. ఇంకా అందులో వడి బియ్యం ఉన్నవి ఏదైనా ఒకరోజు మంచి స్వీట్స్ స్వీట్ లాగా చేసి పెట్టేస్తాను, పులిహార, పెరుగన్నం అలాంటిది. లేదా మనం వైట్ రైస్ కూడా చేసుకుని తినచ్చు. అమ్మవారికి అద్దం ఖచ్చితంగా పెట్టాలండి. నేను పూజ రోజు చెప్పలేకపోయాను, ఎందుకంటే మనం ఎలా అలంకరణ చేసుకుంటామో అమ్మవారికి అలంకరణ చేసింది కూడా చూపిస్తే తను చూసి చాలా సంతోషపడుతుందండి. అమ్మవారు అలంకార ప్రియురాలు. ఎలా పడితే అలా తీయకూడదండి, అన్నీ వన్ బై వన్గా మంచిగా అన్నీ తీసి అన్నీ సర్దేసుకోవాలి. ఇలా నాకు కొత్త నోట్లు పెట్టుకొని పూజ చేసుకోవడం అలవాటు. ఇవి ప్రతి ఇయర్ ఇలాగే దాచిపెట్టుకుంటాను. మళ్ళీ ప్రతి ఇయర్ ఇవే పెట్టి పూజ చేసుకుంటాను. ఇలా మంచిగా ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ అన్ని గాజులు, గవ్వలు అన్నీ తొమ్మిది రకాలు పెట్టుకొని పూజ చేసుకున్నాను. నేను చూపించలేకపోయాను పూజ రోజు. గోమతి చక్రాలు, పసుపు గాజులు, ఎర్ర గాజులు, పచ్చ గాజులు, కమల గింజలు, వెండి పూలు అన్నీ తొమ్మిది రకాలుగా వేసుకొని అమ్మవారికి పూజ చేసుకుంటాను.
ఇలా అన్నీ ఎండిపోయిన పువ్వులన్నీ తీసి ఒక కవర్లో పెట్టుకొని ఎవరు తొక్కని చోట వేసుకోవచ్చు, లేదా టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళు గార్డెన్లో వేసేసుకోవచ్చు. ఇవండి నేను పెట్టిన విగ్రహాలు. లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవిని మాత్రమే పెట్టను నేను, సతీ సమేతంగా పెడతాను. ఇద్దరిని పూజిస్తాను నేను ఎప్పుడు. ఒకటే లక్ష్మీనారాయణను మాత్రమే పూజించను, అమ్మవారిని మాత్రమే పూజించను, వాళ్ళ ఇద్దరిని పెట్టి పూజ చేస్తాను. ఈ పసుపు కుంకుమని మాత్రం మనం ఇంట్లో గడపకి వాడచ్చు, ఇంట్లో పూజకి వాడుకోవచ్చు, మనం బొట్టులాగా రోజు పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. మనం ఈ బియ్యాన్ని వచ్చి మనం కలశం బియ్యము, ఈ బియ్యం అన్నీ వంట చేసుకొని తినొచ్చండి. బియ్యం రైస్ చేసుకొని తినొచ్చు, ఏదైనా స్వీట్ చేయొచ్చు. అంటే పీరియడ్స్ అలా ఉన్నప్పుడు నాన్ వెజ్ తినేటప్పుడు కాకుండా ఏదైనా మంచి రోజులలో చేసుకొని తినేసేయచ్చు. అమ్మవారికి ఇలా ఏనుగులు కూడా పెట్టాలండి. పూజ రోజు నేను పూర్తిగా సరిగ్గా వీడియో చూపించలేకపోయాను కాబట్టి ఇప్పుడు అన్నీ చూపిస్తున్నాను. ఇది నేను కుంకుమార్చన చేసుకున్నాను. ఈ బట్ కుంకుమని రోజు మనం బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్ళొచ్చు, లేదా రోజు కూడా పెట్టుకోవచ్చు. ఒక లక్ష్మీ బిళ్ళని తీసుకొని అందులో అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. పూజ రోజు అమ్మవారికి లక్ష్మీ కాసుల హారం వేశాను. ఇది ప్రతి ఇయర్ వేస్తాను, మళ్ళీ నేనేమి వేసుకోను, అమ్మవారికి మాత్రమే వేస్తాం, తీసేస్తాము. ఏదైనా గోల్డ్ వేయాలి కాబట్టి ఇది గోల్డ్, నా గోల్డ్ వేసాను చైన్, ఇది నా పెళ్ళికి పెట్టినది మా అమ్మ వాళ్ళు. ఇంకా పసుపు కొమ్మ అన్నిటికంటే శ్రేష్టమైనది. మనం గోల్డ్ వేసినా వేయకపోయినా పసుపు కుంకుమ మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఇలా అమ్మవారికి మాత్రమే స్పెషల్గా పెట్టుకున్నది జడ, ఇంకా దేనికి వేయను, అమ్మవారి పూజలకు మాత్రమే వేస్తాను. ఇంకా అన్నీ ఇలాగా కొబ్బరికాయని తీసేసి ఈ కొబ్బరికాయని ఏదైనా పారే నీళ్ళల్లో వేసుకోవచ్చు. అమ్మవారు చూడండి ఎంత సంతోషంగా అనిపిస్తుంది నాకు చూస్తే, చాలా కలగా ఉంది, నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇంకా కలశం తీసేసాను. ఇలా అక్షింతలు పడ్డుంటాయి కదండి, అవి మనం కొన్ని తల మీద వేసుకోవచ్చు, లేదా ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా పనులు మంచిగా జరగాలనుకున్నప్పుడు ఈ అక్షింతలు మనం తల మీద వేసుకొని వెళ్తే మన పనులన్నీ తొందరగా బాగా జరుగుతాయి. ఇంకా కలశంలో ఉన్న నీళ్ళు ఇంట్లో అన్ని ప్రతి మూలలో వేసేస్తాను. చెప్పాను కదా, ఈ బియ్యం కూడా మేము వండుకొని తినొచ్చు.
ఇలా నేను కలశం పెట్టుకోవడానికి తీసుకున్నవి ఇవి. అమ్మవారిని ఫోటో కూడా ఇలా మూడు సార్లు కదిపి తీసేసి మళ్ళీ నేను దేవుడి గుడిలో పెట్టేసుకుంటాను. ఇలా ఎండిపోయిన పూలన్నీ తీసేసి కొత్త పూలు పెట్టి దేవుడి గుడిలో పెట్టేసుకున్నాను ఫోటోని. ఇలా అష్టలక్ష్ములు ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంక మొత్తం అన్నీ తీసేసుకుంటున్నాను. ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా జాగ్రత్తగా ఎవరి తొక్కని చోట్ల వేసుకోవాలి. ఇంకా పిల్లలు రాఖీ కూడా కట్టుకున్నారండి. రాఖీ కట్టేసుకున్నారు. ఒకరికొకరు చాలా హెల్ప్ చేసుకుంటారండి పిల్లలు. పిల్లలు సంతోషంగా ఉంటేనే కదా మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు ఒకరికొకరు ఉంటేనే మనం కూడా చూడ్డానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో సందడిగా ఉంటుంది. చాలా కామెడీ చేసుకుంటారండి మా పిల్లలిద్దరూ ఎప్పుడు. వీళ్ళతో పాటు వాళ్ళ నాన్న కూడా అలాగే ఉంటారు. తిట్టాల్సిన సమయంలో తిట్టేస్తారు, చెప్పాల్సిన టైంలో చెప్తారు. పిల్లలతో చాలా హ్యాపీగా ఉంటారు. మీ పిల్లలు కూడా రాఖీ కట్టుకున్నారా? ఎలా కట్టుకున్నారు, ఎలా ఉంటారు వాళ్ళు అనేది నాకు కామెంట్ చేయండి. కాళ్ళు ఇవ్వమని మొక్కుతానని అంటుంది. ఇంకా చాలు చాలే అని అబ్బాయి అమ్మాయిని కామెంట్ చేస్తున్నాడు, పెళ్ళి తర్వాత మొక్కచ్చులే అని. Thanks for watching అండి. బాయ్.